మా మమ్మీ చిన్న మినీ సైజ్ లేడీస్ కార్నరే పెట్టేసుకుంది. ఇదిగో చూడండి, మాటల్లోనే ఇక్కడ ఒక కుర్చీ అయితే వేసేసింది. ఇప్పుడు ఎట్లా వేయాలో చూపిస్తుంది. చూపి మమ్మీ, ఒక కుర్చీ ఎట్లా వేయాలంటే ఇదిగో ఫస్ట్ చూపి మమ్మీ, థ్రెడ్ని చూపి. అట్లా కాదు, మనం ఫస్ట్ ఇట్లాంటి ఒక సిల్క్ దారాన్ని తీసుకొని మనం వేసుకునే కుచ్చు ఎంత సైజు కావాలో అంత సైజ్ దారాలు తీసుకొని ఆ తర్వాత ఇట్లా కట్టుకోవాలనా.
ఉండు.
ఇది అనుకోలేదు ఇట్లాంటి ఒక వ్లాగ్ని మన ఛానల్లో చేస్తానని. సర్లే చాలా మందికి యూజ్ అవుతుందిలే లేడీస్కి కూడా అని. చాలా డబ్బులు పెట్టాలి, ఐదు ఆరు వందలు పెట్టాలి అందుకనే. ఓకేనా?
గ్రీను పింక్
హాయ్ చెప్పు, సలాం, నమస్తే, ఆదావర్సే. ఓకే, ఇవి ఏమి ఎన్నెన్ని ఉన్నాయి చూపిస్తాను ఉండండి. ఇదిగో చూడండి మా మమ్మీ కలెక్షన్. ఇంకా కవర్లలో చాలా అన్ని కట్టి పెట్టేసిందంట. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇప్పుడు మా మమ్మీ వేసే చీరకి దీంట్లలో ఏవో కొన్ని మ్యాచింగ్ అవుతాయని అయితే కొన్ని బయటకు తీసింది. మిగిలినటువన్నీ అట్టపెట్టెల్లో కవర్లలో అన్నీ వేసి ఎత్తి పెట్టేసింది అనమాట. కొన్ని కొన్ని ఇట్లా దారాలు సిల్క్ దారాలు, అవి నార్మల్ దారాలతో వేయరు అనుకుంటా, వేయరు కదా మమ్మీ, సిల్క్ దారాలతోనే వేయాలా. సో ఇప్పుడైతే కొన్ని ఉన్నాయి. ఇదిగో చూడండి ఈ కవర్లో కొన్ని ఉన్నాయి. అండ్ ఇవి చూడండి గుండ్లు ఎంత క్యూట్గా ఉన్నాయో, క్యూట్గా ఉన్నాయి కదా. అలాగే కాసుల పేరు ఇవి కూడా వేసుకుంటారు చాలా మంది, జాకెట్కి వేసుకుంటారు కదా కాసుల పేరు. అలాగే కొంగుకు కూడా వేసుకుంటారంట, అంటే డిఫరెంట్ డిఫరెంట్ జాకెట్కి వేసుకుంటారంట.
కొంగు జాకెట్ పీస్.
ఇదిగో గ్రీన్ పూసలు, ఇంకా గోల్డ్, వైట్, అలాగే ముత్యము, రెడ్. ఇది చూడండి, ఇవి ఇవి చిన్నగా ఉన్నాయి. ఇవేంటి ఉమా?
అవి కుందన్స్
అవి కూడా ఒక టైప్ కుందన్, కుందన్ టైప్ అంట, కుందన్స్ ఇవి.
కుందన్స్ అవి మామూలు
ఓకే, ఇవి
అవి అవి అన్నీ వేసేటట్టు
చూడండి ఎన్ని అసలు ఎన్ని తెచ్చిపెట్టుకుందో, ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఈ చీరకి దీనిలో కొన్ని వాడల్లా అని అయితే తీసి పెట్టుకుంది. నా బేసిక్గా చేసుకోవాలా అంటే ఇగో ఇట్లా ఏం లే, ఆ సిల్క్ త్రారం థ్రెడ్తో మనకు కావాల్సినంత దుబ్బగా లేదంటే జంపుగా కావాలా అనుకుంటే చేసేసుకొని ఇలా నీట్గా హోల్ పెట్టుకొని చుట్టుకొని ఆ తర్వాత కట్ చేసుకుంటే మంచిగా రెడీ అవుతుంది అనమాట చీరకి. అంటే లైక్ చాలామంది బయట చేయించుకుంటా అంటారు మనీకి, బట్ కానీ అట్లా ఐదు వందలు వెయ్యి రూపాయలు పెట్టే కన్నా ఇట్లా ఇంట్లో సింపుల్గా అయిపోతుంది. ఒక సిల్క్ దారం ఎంత మమ్మీ? ఇట్లా ఇట్లాంటిది ఒక దారం ఎంత?
ఇరవై ఐదు
ఇట్లాంటిది ఒక దారం ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట. ఎన్ని చీరలకు వస్తుంది ఒక చీరకే?
ఒకసారి.
ఓకే, ఇప్పుడు ఈ దారం కనిపిస్తుంది కదా, మేము వాడినాం అనుకోండి, కొత్తది వస్తుంది ఇరవై ఐదు రూపాయలు. ఇట్లాంటివి మీ ఇష్టం, మీరు కొంటే కొనొచ్చు, లేదంటే లేదు. ఇట్లా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు అనమాట.
ఇట్లా ఒక పింక్ ఒక గ్రీనా?
రెండు పింకు రెండు గ్రీన్.
ఓకే, మన ఇష్టంలే, ఒక పింక్ ఒక గ్రీను, రెండు పింకు రెండు గ్రీను, అది ఎవరి ఇష్టం వాళ్ళది.
ఉమ్, ఉమ్,
ఇదిగో చూడండి, ఇట్లా ఇట్లా సింపుల్ బేసిక్ అనమాట ఇది. చాలామంది ఎక్కువ డబ్బులు పెట్టలేని వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఇట్లా ఈజీగా వేసేసుకోవచ్చు.
ఉమ్. కొంతమంది ఎక్కువ డబ్బులు కాదు, ఎక్కువ డిజైన్ ఇష్టపడేట్లుంటాయి.
ఎక్కువ డబ్బులు తీసుకుంటారు, కొంతమంది డిజైన్ ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, అట్లా వాళ్ళకి ఇట్లా బేసిక్.
ఉమ్.
అది ఇది మా గోల్డ్ దారం చూపి. మీరు ఎప్పుడన్నా ఇట్లా ఇంట్లోనే ఓన్గా కుచ్చిళ్ళు వేసుకున్నారా? వేసుకోంటే కింద కామెంట్ చేసేయండి. అండ్ ఇంకా ఎవరికైనా ఇట్లా వేరియేషన్స్లో అంటే ఇంకా వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ కావాలన్నా కూడా కింద కామెంట్ చేయండి. మా మమ్మీని రిక్వెస్ట్ చేసి ఎట్లో గట్లా మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. అండ్ ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఇంకా కావాలంటే కూడా కామెంట్ చేయండి ప్లీజ్. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, అడుగుతానా. లైక్ చేసి చూడండి వీడియోని. అయితే ఈ కొన్ని సెలెక్ట్ చేసుకున్నాము. ఇక్కడ జస్ట్ అట్లా రింగ్స్ లాగా రౌండ్స్ ఉన్నాయి. అలాగే ఇవి ఏనుగు బొమ్మలు, అలాగే ఇవి నార్మల్ పూసలు, ఇంకా ఇవి గి గిన్నెలు ఉంటాయి చూడండి, చిన్న చిన్న గిన్నెలు అట్లున్నాయి. ఇవి మామూలు గోల్డ్వి పెద్దవి కొంచెము, ఇవి ముత్యం పూసలు. అవి శాంపుల్గా పెట్టినాను చూడండి. కామెంట్ చేయండి ఏవి బాగుంటాయో. ఇవి ఇంకా ఇవి ఇవి చూడండి ఎలిఫెంట్, బేబీ ఎలిఫెంట్స్ ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇంకా రింగ్స్, అలాగే ఈ గిన్నెల్లాగా ఉండేటివి. ఈ కాసుల పేర్లు ఏవైతే మన దానికి బాగుంటాయో కింద కామెంట్ చేసేయండి. అయితే సెవెన్ థర్టీ అయింది. మనం ఎంతకు స్టార్ట్ చేసినాం మమ్మీ? సిక్స్ థర్టీకే?
ఆరున్నరకి.
ఆరున్నర అంటే సిక్స్ థర్టీనే.
ఉమ్,
ఇదిగో చూడండి ఎన్ని వేసినాము, ఇక్కడ వరకు అయితే వేసినాము. హాఫ్ సగం అన్నా వేసినామా?
ఉమ్, వేసిన.
సగం వేసేసినాం అనమాట. చాలా సింపుల్గానే వేస్తున్నాము, జస్ట్ మీకు బేసిక్ చూపించడానికి అన్నమాట. ఇలా సింపుల్గా వేసేసుకోండి. ఎప్పుడన్నా ఎక్కడన్నా అర్జెన్సీ ఉంది, ఎక్కువ డబ్బులు పెట్టాలి ఏమో అని అనేవాళ్ళు ఇలా సింపుల్గా వేసేసుకుంటే చూడ్డానికి బాగుంటుంది అనమాట. Hello, welcome to my channel. ఈరోజు మీకు చీరకి కుర్చీలు ఎట్లా వేసుకోవాలో చూపిస్తాను. మా అమ్మ వేస్తుంది. ఇవి దారాలైతే అంటే మనం ఏ చీరకైతే కావాలో ఆ కలర్వి తెచ్చుకొని ముందే ఇట్లా థ్రెడ్స్ని నీట్గా ఎట్లా మా దీనిలో ఏం మా దీనిలో అనేది ఎట్లా దీన్ని అంటే ఏదో పేరు చెప్పు దీనికి.
దారం
దారమే, దారం అని మాకు తెలుసు. ఇట్లా చేసుకోవడాన్ని ఏమంటారు అని.
ఉమ్. చుట్టుకొని పీక్కోండి.
ఒక ఎగ్జామ్ ప్యాడ్కి మీకు కావాల్సినంత మందంగా చుట్టుకొని పెట్టుకోవాలంటే మీరు చీరకేసుకునే కుర్చీలు ఎంత మందం కావాలో అంత మందం దారంనైతే తీసుకోవాలన్నమాట. అయితే ఈ శారీకి ఇదిగో శారీ, ఈ శారీకి గ్రీన్ ఇంకా పింక్ అని తీసుకున్నాము. అలాగే ఒక గోల్డ్ దారం కూడా తీసుకోవాలా, అలాగే మనకు కావాల్సినన్ని పూసలు కూడా తీసుకోవాలన్నమాట. ఇదిగో ఇంకా కొన్ని థ్రెడ్స్ ఇక్కడ పెట్టుకున్నాము. ప్రస్తుతానికైతే ఇప్పుడు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. యాక్చువల్లీ ఇది చుట్టేది చూపియాల్సిందే, మర్చిపోయినాను. అలాగే ఇక్కడ ఒక బాక్స్లో ఎత్తిపెట్టింటాం అనమాట, అవసరమైనప్పుడు తీసుకునేకి. దీనిలో చాలా ఉన్నాయి, చూపిస్తాను. ఇదిగో చూడండి, దీంట్లో ఇంకా కొన్ని సిల్క్ దారాలు అయితే ఉన్నాయి. ఇవి కూడా కుర్చీలు వేసుకునేకి యూజ్ అవుతాయి. అలాగే దీంట్లో రకరకాల స్టోన్స్, పూసలు అట్లన్నీ ఉన్నాయన్నమాట. ఒక్క నిమిషం ఒక్క నిమిషం చూపిస్తాను. మా మమ్మీ దగ్గర కొన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయి, అన్నీ ఇట్లా ఎత్తిపెట్టుకుంది. కొన్ని ఇది ఇట్లాంటి పూసలు ఇవన్నీ అన్నీ కుర్చీలు వేసేటివే. ఇదిగో వైట్ పూసలు ఉన్నాయి, గోల్డ్ ఉన్నాయి. ఈ బాక్స్ నిండా అవే ఉన్నాయన్నమాట. ఇంకా ఉన్నాయమ్మా,
ఉండాలి దాంట్లో ఉండాలి
వేరే దాంట్లో ఉన్నాయంట. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ చీర కోసం కొన్ని తీసుకుంది, అంటే ఇంకా సెలెక్ట్ చేసుకోలేదు. ఈ డబ్బాలో కొంచెం లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయా, ఈ డబ్బాలో కొన్ని లేటెస్ట్ ఉన్నాయి, అందుకని ఈ కవర్లో కూడా కొన్ని చాలానే ఉన్నాయి. బయటికి తీద్దాం, అన్నీ ఒకసారి తీసి చూపిస్తా మీకు. ఇంక ఇవి మీకు తెలిసిందే థ్రెడ్స్, రకరకాల థ్రెడ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇదిగో చూడండి, లోపల ఇంకా చాలా ఉన్నాయి. ఓకే, మేము ఆల్రెడీ థ్రెడ్స్ని చుట్టుకున్నాం ఇట్లా. ఇదిగో గ్రీన్ ఇంకా పింక్ కలర్లో.
పింక్, Green pink.
Hi చెప్పు, సలాం, నమస్తే, ఆదావర్సే. ఓకే, ఇవి ఏమి ఎన్నెన్ని ఉన్నాయి చూపిస్తాను ఉండండి. ఇదిగో చూడండి మా మమ్మీ కలెక్షన్. ఇంకా కవర్లలో చాలా అన్ని కట్టి పెట్టేసిందంట. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇప్పుడు మా మమ్మీ వేసే చీరకి దీంట్లలో ఏవో కొన్ని మ్యాచింగ్ అవుతాయని అయితే కొన్ని బయటికి తీసింది. మిగిలినటువన్నీ అట్టపెట్టెల్లో కవర్లలో అన్నీ వేసి ఎత్తి పెట్టేసింది అనమాట. కొన్ని కొన్ని ఇట్లా దారాలు, సిల్క్ దారాలు అవి నార్మల్ దారాలతో వేయరు అనుకుంటా, వేయరు కదా మమ్మీ, సిల్క్ దారాలతోనే వేయాలా. సో ఇప్పుడైతే కొన్ని ఉన్నాయి. ఇదిగో చూడండి, ఈ కవర్లో కొన్ని ఉన్నాయి. అండ్ ఇవి చూడండి గుండ్లు ఎంత క్యూట్గా ఉన్నాయో, క్యూట్గా ఉన్నాయి కదా. అలాగే కాసుల పేరు ఇవి కూడా వేసుకుంటారు చాలా మంది, జాకెట్కి వేసుకుంటారు కదా కాసుల పేరు. అలాగే కొంగుకు కూడా వేసుకుంటారంట, అంటే డిఫరెంట్ డిఫరెంట్ జాకెట్కి వేసుకుంటారంట.
కొంగ జాకెట్ పీస్.
ఇదిగో గ్రీన్ పూసలు, ఇంకా గోల్డ్, వైట్, అలాగే ముత్యము, రెడ్. ఇది చూడండి, ఇవి ఇవి చిన్నగా ఉన్నాయి. ఇవేంటి ఉమా?
అవి కుందన్స్,
అవి కూడా ఒక టైప్ కుందన్, కుందన్ టైప్ అంట కుందన్స్.
కుందన్స్.
ఇవి
అవి మామూలు
ఓకే, ఇవి
అవి అవి అన్నీ వేసేటివి.
చూడండి ఎన్ని అసలు ఎన్ని తెచ్చిపెట్టుకుందో, ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఈ చీరకి దీనిలో కొన్ని వాడల్లా అని అయితే తీసి పెట్టుకుంది. అలాగే మిగిలినటువన్నీ ఇలా వేసి పెట్టేస్తుందంట, ఎప్పుడన్నా యూజ్ అవుతాయి అని. సో మా మమ్మీ కొంచెం ప్రొఫెషనలే, ప్రొఫెషనల్ అంటే కొంచెం ప్రొఫెషనలే. చూడండి ఎన్ని ఉన్నాయో. మీ ఇంట్లో కూడా ఇట్లా కుచ్చులకి ఏ ఏమ్మా దాని దాని కుచ్చులనే అని అంటారా అందరూ? అందరు అందరూ అదే అంటారా? దానికి ఇంకా వేరే పేరు లేదా? చీరకి
థ్రెడ్ థ్రెడ్లు అంటారు, కుచ్చులు అంటారు.
థ్రెడ్స్ థ్రెడ్స్ అంటారంట. థ్రెడ్స్ థ్రెడ్స్ అంటే ఇంగ్లీష్లో అంటారులే. ఇదిగో చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి అసలు, ఇంకా చాలా ఉన్నాయి, ఎప్పుడన్నా మీకు చూపిస్తా. ఇదిగో ఇవి బటర్ఫ్లైస్, ఇవి బటర్ఫ్లైస్ చీరకి కింద వేసుకుంటే బాగుంటాయి కొంగుకి. అన్నీ చాలా రకాలు ఉన్నాయి. ప్రస్తుతానికైతే మేము వైట్ అన్నా పింక్ అన్నా ఏదో ఒకటి వాడాలనుకుంటున్నాము. చూద్దాం ఏది వాడతాము. వాడితే మాత్రం మంచివే వాడాలనుకుంటున్నాం. మీరు కామెంట్ చేయండి ఈ శారీకి దీంట్లో ఏవి సరిపోతాయో. మా మమ్మీ చిన్న మినీ సైజ్ లేడీస్ కార్నరే పెట్టేసుకుంది. ఇదిగో చూడండి, మాటల్లోనే ఇక్కడ ఒక కుర్చీ అయితే వేసేసింది. ఇప్పుడు ఎట్లా వేయాలో చూపిస్తుంది. చూపి మమ్మీ, ఒక కుర్చీ ఎట్లా వేయాలంటే ఇదిగో ఫస్ట్ చూపి మమ్మీ, థ్రెడ్ని చూపి. అట్లా కాదు, మనం ఫస్ట్ ఇట్లాంటి ఒక సిల్క్ దారాన్ని తీసుకొని మనం వేసుకునే కుచ్చు ఎంత సైజు కావాలో అంత సైజు దారాలు తీసుకొని ఆ తర్వాత ఇట్లా కట్టుకోవాలనా.
అంటే
ఇది ఎట్లా కట్టుకునేది చూపి చూపి. ఫస్ట్ అట్లా బొక్క పెట్టుకోవాలా.
అంటే కొన్ని దాంట్లకు బొక్క, కొన్ని సూదితో, కొన్ని దారాలు, ఎట్లా అంటే అట్లా ఒక్కో రకం ఉంటాయి, ఒక్కో రకమే ఉండవు.
కొన్ని సూదితో అంట, కొన్ని ఇట్లా బొక్క పెట్టుకోవాలంట, కొన్ని దారంతో అంట. ఎట్లంటే అట్లా మన అనుకూలాన్ని బట్టి,
అంటే డిజైన్ మనకి ఏ డిజైన్ కావాలో అట్లా.
ఆ ఏ డిజైన్ కావాలో అట్లా అంట.
ఇప్పుడు నా
సో ఇప్పుడు మేము చూపించేది బేసిక్. ఇదిగో ఇట్లా ఇట్లా దారాన్ని పెట్టుకొని, అంటే చిన్న ఇంకా ఫస్ట్లో వేసుకునే వాళ్ళకి రాని వాళ్ళు ఉంటారు ఎవరైనా, అట్లా వాళ్ళు ఈజీగా వేసుకోవచ్చు ఇట్లా.
బేసిక్ అంతే.
ఇదిగో చూడండి, ఇట్లా థ్రెడ్ని ఇట్లా బొక్కలో నుంచి తీసుకొని వచ్చి ఆ హోల్లో నుంచి బయటికి తీసుకొని రాళ్ళ.
సన్నగా పెట్టినాను,
కొంచెం పెద్దగా పెట్టు.
చీర పాడైపోతుంది.
ఓకే ఓకే, చిన్నగా పెట్టుకోండి, చీర పాడైపోతుందంట. హోల్లో నుంచి తీసుకొని వచ్చిన తర్వాత మనకి ఎంత సైజు కుచ్చు కావాలో అంత సైజు పెట్టుకోవాలా, లేదా మనకి ఎంత లావు కావాలంటే అంత కదమ్మా, అంత ఈ దారాలు తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇట్లా లాస్ట్ వరకు తీసుకొని రావాలన్నమాట. చూపి వీడియోలో చూపి.
అలా తీసుకొని వచ్చి నీ ఇష్టం, నీకు ఎంత జంపు కుచ్చి కావాలా అంటే అంత జంపు. ఇంకా ఇప్పుడు ఇక్కడ ఏదైనా స్టోన్ కూడా యాడ్ చేసుకోవచ్చు కదా చేసుకోవాలనుకుంటే.
ఇప్పుడైనా చేసుకో, ఇప్పుడు చేసుకున్నా చేసుకోవచ్చు, మళ్ళా
ఇప్పుడు చేసుకోవాలంటే చేసుకోవచ్చు, మళ్ళీ అయినా కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం.
కుట్టుకోవచ్చు.
మళ్ళీ సూది దారం వేసి కూడా కుట్టచ్చు కదా మమ్మీ, నేను కూడా చూసిన. ఇదిగో చూడండి, ఇప్పుడు ఇట్లా గోల్డ్ గోల్డ్ ఉంటుంది కదా ఇది, దీన్ని ఇది కూడా దారమేనా? గోల్డ్ దారం ఉంటుంది, నేను ఫస్ట్లో చూపించినాను ఒక పెద్దది అది ఉంటుంది కదా, దాంతో ఇట్లా సూదికి వేసుకొని కుట్టుకోవాల జస్ట్ అట్లా పైన. ఆ తర్వాత దాన్ని కట్ చేస్తే అయిపోతుంది. ఇట్లా సింపుల్గా మీకు నచ్చిన కలర్స్తో వేసుకోవచ్చు. ఇప్పుడే అయినా కూడా మనకు కావాల్సిన అంటే ఏదో ఒకటి కుందనో లేకపోతే ముత్యం పూసను గోల్డ్ పూసను మీ ఇష్టం, మీ చీరకు నచ్చినది వేసుకొని కొంచెం కట్ చేసుకోవచ్చు. లేదా అంటే మళ్ళీ అయినా కూడా సూది దారంతో పైన కుట్టుకోవచ్చు అనమాట. ఇవి చాలా రకాలు ఉంటాయి. బట్ ఎవరైనా బేసిక్గా చేసుకోవాలా అంటే ఇగో ఇట్లా ఏం లే, ఆ సిల్క్ దారం థ్రెడ్తో మనకు కావాల్సినంత దుబ్బగా లేదంటే జంపుగా కావాలా అనుకుంటే చేసేసుకొని ఇలా నీట్గా హోల్ పెట్టుకొని చుట్టుకొని ఆ తర్వాత కట్ చేసుకుంటే మంచిగా రెడీ అవుతుంది అనమాట చీరకి. అంటే లైక్ చాలామంది బయట చేయించుకుంటా అంటారు మనీకి, బట్ కానీ అట్లా ఐదు వందలు వెయ్యి రూపాయలు పెట్టే కన్నా ఇట్లా ఇంట్లో సింపుల్గా అయిపోతుంది. ఒక సిల్క్ దారం ఎంత మమ్మీ? ఇట్లా ఇట్లాంటిది ఒక దారం ఎంత?
ఇరవై ఐదు
ఇట్లాంటిది ఒక దారం ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట. ఎన్ని చీరలకు వస్తుంది? ఒక చీరకే?
ఒకసారి
ఓకే. ఇప్పుడు ఈ దారం కనిపిస్తుంది కదా, మేము వాడినాం అనుకోండి, కొత్తది వస్తుంది ఇరవై ఐదు రూపాయలు. ఇట్లాంటివి మీ ఇష్టం, మీరు కొంటే కొనొచ్చు, లేదంటే లేదు. ఇట్లా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఇట్లా ఒక పింక్ ఒక గ్రీనా?
రెండు పింకు రెండు గ్రీన్.
ఓకే, మన ఇష్టంలే, ఒక పింక్ ఒక గ్రీను, రెండు పింకు రెండు గ్రీను, అది ఎవరి ఇష్టం వాళ్ళది. ఇదిగో చూడండి ఇట్లా ఇట్లా సింపుల్ బేసిక్ అనమాట ఇది. చాలామంది ఎక్కువ డబ్బులు పెట్టలేని వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఇట్లా ఈజీగా వేసేసుకోవచ్చు.
కొంతమంది ఎక్కువ డబ్బులు కాదు, ఎక్కువ డిజైన్ ఇష్టపడేట్లుంటాయి.
ఎక్కువ డబ్బులు తీసుకుంటారు, కొంతమంది డిజైన్ ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, అట్లా వాళ్ళకి ఇట్లా బేసిక్. అది ఇది మా గోల్డ్ దారం చూపి, ఇదిగో ఇదే ఆ గోల్డ్ దారము, దాంతోనే ఇట్లా చుట్టేదన్నమాట. ఇప్పుడు మమ్మీ సేమ్ అట్లనే గ్రీను పింక్ అన్ని చుట్టేస్తుంది. మీకు చుట్టేసిన తర్వాత లాస్ట్లో రిజల్ట్ చూపిస్తాము, ఓకేనా?
అయిపోయినాక.
అలాగే దీనిలో ఏదో ఒకటి యాడ్ చేసి కూడా చూపిస్తాము. మీరు ఎప్పుడన్నా ఇట్లా ఇంట్లోనే ఓన్గా కుచ్చిళ్ళు వేసుకున్నారా? వేసుకోంటే కింద కామెంట్ చేసేయండి. అండ్ ఇంకా ఎవరికైనా ఇట్లా వేరియేషన్స్లో అంటే ఇంకా వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ కావాలన్నా కూడా కింద కామెంట్ చేయండి. మా మమ్మీని రిక్వెస్ట్ చేసి ఎట్లో గట్లా మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. అండ్ ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఇంకా కావాలంటే కూడా కామెంట్ చేయండి ప్లీజ్. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, అడుగుతానా. లైక్ చేసి చూడండి వీడియోని. ఇదిగో మమ్మీ అయితే ఇంక ఇట్లా వరుసగా కుట్టేస్తుంది. ఇప్పుడు గ్రీన్ థ్రెడ్స్ అన్నమాట.
సో కొంచెం వేసిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తా. ఇప్పుడు గ్రీన్ తెస్తుంది మమ్మీ, రెండు పింక్ రెండు గ్రీన్ వేస్తుంది. అది మన చాయిస్, ఒక పింక్ ఒక గ్రీన్ అట్లా ఎట్లయినా కూడా. కానీ కొంచెం ఎక్కువ మంచి కలర్ కనపడాలంటే ఇట్లా కూడా బాగుంటుంది. ఈ ఐడియా కూడా పాటించండి. ఇప్పుడు జస్ట్ ఎట్లా వేసుకోవాలో చూపిస్తాను అంతే. ఏ మీ ఇష్టం, అది మీ చాయిస్, ఇంకా ఏవైనా వాడుకోవచ్చు అనమాట. అయితే ఈ కొన్ని సెలెక్ట్ చేసుకున్నాము. ఇక్కడ జస్ట్ అట్లా రింగ్స్ లాగా రౌండ్స్ ఉన్నాయి. అలాగే ఇవి ఏనుగు బొమ్మలు, అలాగే ఇవి నార్మల్ పూసలు, ఇంకా ఇవి గి గిన్నెలు ఉంటాయి చూడండి, చిన్న చిన్న గిన్నెలు అట్లున్నాయి. ఇవి మామూలు గోల్డ్వి పెద్దవి కొంచెము, ఇవి ముత్యం పూసలు. అవి శాంపుల్గా పెట్టినాను చూడండి. కామెంట్ చేయండి ఏవి బాగుంటాయో. ఇవి ఇంకా ఇవి ఇవి చూడండి ఎలిఫెంట్, బేబీ ఎలిఫెంట్స్ ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇంకా రింగ్స్, అలాగే ఈ గిన్నెలాగా ఉండేటివి. ఈ కాసుల పేర్లు ఏవైతే మన దానికి బాగుంటాయో కింద కామెంట్ చేసేయండి. అలాగే ఇక్కడ మమ్మీ ఎంతవరకు వేసిందో ఒకసారి చూ చూపిస్తాను చూడండి. కొంచెం చెయ్యి తీయండి మేడం, చెయ్యి తీసుదా మేడం?
ఉండండి. మమత
కాదు నిన్న సుధా మేడం. ఇదిగో చూడండి, ఇద్దో చెయ్యి చెయ్యి, టైం వేస్ట్ చేస్తావు అంతా.
ఉండు, ఇది కట్ చేస్తా.
ఇంకా పార్ ఇలా చూడండి, ఇట్లా రెండు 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 వేస్తుంది సింపుల్గా.
ఈ పక్క బాగా కనిపిస్తుంది.
రెండు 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 వేసుకుంటూ పోతే ఇట్లా మంచిగా వస్తుంది. మొత్తం వేసినాక ఒకసారి చూడండి. అయితే సెవెన్ థర్టీ అయింది. మనం ఎంతకు స్టార్ట్ చేసినాం మమ్మీ? సిక్స్ థర్టీకే,
ఆరున్నరకి
ఆరున్నర అంటే సిక్స్ థర్టీనే. ఇదిగో చూడండి ఎన్ని వేసినాము, ఇక్కడ వరకు అయితే వేసినాము. హాఫ్ సగం అన్న వేసినామా?
వేసిన.
సగం వేసేసినాం అనమాట. చాలా సింపుల్గానే వేస్తున్నాము, జస్ట్ మీకు బేసిక్ చూపించడానికి అన్నమాట. ఇలా సింపుల్గా వేసేసుకోండి. ఎప్పుడన్నా ఎక్కడన్నా అర్జెన్సీ ఉంది, ఎక్కువ డబ్బులు పెట్టాలి ఏమో అని అనేవాళ్ళు ఇలా సింపుల్గా వేసేసుకుంటే చూడ్డానికి బాగుంటుంది అనమాట. ప్రస్తుతానికైతే ఇలా సగం వేసినాము, ఇంకా మిగిలిన సగం వేసేసి శారీ మొత్తం మీకు చూపిస్తాము, ఓకేనా? అనుకోలేదు ఇట్లాంటి ఒక వ్లాగ్ని మన ఛానల్లో చేస్తానని. సర్లే చాలామందికి యూజ్ అవుతుందిలే లేడీస్కి కూడా అని. చాలా డబ్బులు పెట్టాలి, ఐదు ఆరు వందలు పెట్టాలి అందుకనే, ఓకేనా? సో మొత్తం వేసినాక చూపిస్తా. జస్ట్ ఇవి ముందే మనం సెట్ చేసేసుకొని నీట్గా దారాలను పెట్టేసుకున్నామంటే చాలా సింపుల్ అనమాట, ఈజీగా అయిపోతుంది. మీకు యూజ్ అయింది అనుకుంటాను ఈ వీడియోని.
మొత్తం వేసాక మీకు ఒకసారి అట్లా చూపిస్తా, ఓకేనా?
అక్కడ నుండి
ఇదిగో చూడండి, ఎనిమిదిన్నర అయ్యింది. ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. ఆల్మోస్ట్ టూ అవర్స్ పట్టింది ఇవి వేయడానికి. ఇప్పుడు మొత్తం మా మమ్మీ నీట్గా సర్ది ఈ దారంలన్నీ పడేసి మీకు అందంగా చూపిస్తుంది. ఇట్లా కూడా బాగానే ఉన్నాయి, కానీ ఇంకొంచెం మంచిగా చూపిస్తుందంట. సో ఎనిమిదిన్నర అవుతుంది. ఎప్పుడు ఈవినింగ్ సిక్స్ థర్టీకి మొదలు పెట్టినాము, ఇప్పుడు ఎయిట్ థర్టీ అయ్యింది. సో కొంచెం టైం పడుతుంది. ది మాకు ఇంత టైం లేదులే, ఓపిక లేదులే అంటే ఒక ఐదు ఆరు వందలు అమ్మ, వెయ్యి రూపాయలు కూడా ఉంటుంది కదా మా కొన్ని కొన్ని చోట్ల. ఏమో ఎంతడో డబ్బులు మాకు తెలీదు, మేము ఎందుకంటే ఎప్పుడు ఇంట్లోనే వేసుకుంటాం కాబట్టి. ఎప్పుడైనా బయట వేయించుకున్నావమ్మా నువ్వు?
ఏ రోజు.
మా మమ్మీ అసలు ఎప్పుడు బయట వేయించుకోలేదు, ఇంట్లోనే తనే వేసుకుంది. సో ఫైనల్ అయితే అయిపోయినాయి. ఇదంతా క్లీన్ చేసి మీకు ఒకసారి ఫైనల్ టచ్ అయితే చూపిస్తా, ఓకేనా? ఫైనల్లీ మనం మన చీరకి కుచ్చిళ్ళు అయితే వేసేసినాం అనమాట. సో చూడండి ఎంత బాగున్నాయో. కాకపోతే టైం ఎక్కువైపోయింది, ఎనిమిదిన్నర అయిపోయింది అనమాట. చూసేసినారు కదా, ఇలా సింపుల్గా కూడా వేసుకోవచ్చు, లేదంటే మనకు నచ్చినట్టు కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఓకే, మరి ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching. Bye bye.